అల్లూరి జిల్లాలో బస్సు లోయలో పడిన ప్రమాదంలో పది మందికి పైగా మరణించినట్టుగా సమాచారం అందుతోంది. క్షతగాత్రుల్ని అక్కడి నుంచి ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. ఇప్పటికే అంబులెన్స్లు కూడా ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లాయి. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నట్టుగా గుర్తించారు. మిగతా వాళ్ళంతా కూడా ప్రయాణికులు. పది మంది మృతి చెందినట్లుగా ప్రాథమిక సమాచారం అందుతోంది. బస్సు పై మలుపు రోడ్డులోంచి కింద మలుపులో ఉన్న రోడ్డు మీదకు పడిపోయింది. ఒకవేళ లోయలో పడిపోయి ఉంటే రెస్క్యూ కూడా చాలా కష్టమయ్యేది. మళ్ళీ అది కూడా మలుపు రోడ్లోనే పట్టడంతో అటుగా వస్తున్న వాహనదారులు ఇది గమనించి వెంటనే పోలీసులకి సమాచారం అందించారు. చింతూరు-మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగింది ఘటన. భద్రాచలంలో దర్శనం చేసుకుని అన్నవరం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్లో పై టర్నింగ్ నుంచి కింద టర్నింగ్ లోకి బస్సు జారి పడిపోయింది. రాజుగారి మెట్టు దగ్గర ఈ ప్రమాదం జరిగింది.
వెనక్కి వచ్చింది బండి.
ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రంపచోడవరం నుంచి రెండు అంబులెన్స్లు ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లాయి. ప్రయాణికులంతా కూడా పుణ్యక్షేత్రాల్ని దర్శించుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలో భద్రాచలం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అన్నవరం బయలుదేరి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సాధారణంగా ఘాట్ రోడ్డుల్లో రాత్రిపూట జర్నీ చాలా ప్రమాదకరం. అందులోనూ చలికాలం ఉదయం ఆరు గంటల తర్వాత కూడా ఘాట్ రోడ్లో జర్నీ కాస్త ప్రమాదకరమే. వీళ్ళు మరీ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రయాణం చేస్తున్న క్రమంలో బహుశా ఆ డ్రైవర్లకి ఆ మలుపులకి సంబంధించి సరైన అవగాహన ఉండి ఉండకపోవచ్చు.
వెనక్కి వచ్చింది బండి.
అలాగే డ్రైవర్లకి ఘాట్ రోడ్లో నడిపిన ఎక్స్పీరియన్స్ కూడా ఉండి ఉండకపోవచ్చు. అదే ప్రమాదానికి కారణమై ఉంటుందని కూడా భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ఆ క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలు కూడా మనకు అక్కడి నుంచి ఆ ఫోటోగ్రాఫ్స్ ని కూడా చూడొచ్చు. బస్సు పైన మలుపు రోడ్ నుంచి కింద మలుపు రోడ్డుకి స్ట్రైట్ గా పడిపోవడంతో బహుశా ప్రయాణికులంతా కూడా ఒకరి మీద ఒకరు పడిపోయి ఊపిరాడక కూడా చాలా మంది చనిపోయి ఉంటారు.
వెనక్కి వచ్చింది బండి.
ఇంకా అనేక మంది గాయపడ్డారు. అందరూ కూడా పెద్ద వయసు వారే ఇందులో ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పుణ్యక్షేత్రాలు దర్శించుకునేందుకు వీళ్ళంతా కూడా ఒక గ్రూప్ గా బయలుదేరారు. అయితే వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వెళ్లారు అనే వివరాలు ఇంకా వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా అటుగా వెళ్తున్న ప్రయాణికులు పోలీసులకి సమాచారం అందించడంతో ఈ ప్రమాదం వెలుగులోకి వచ్చింది.
వెనక్కి వచ్చింది బండి.
రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఘాట్ రోడ్లో అంటే అసలు పూర్తి చీకటిగా ఉంటుంది. క్షతగాత్రులు ఎంత అల్లాడిపోయి ఉంటారో ఎవరో ఒకరు చూసి దీనికి సంబంధించిన సమాచారం పోలీసులకు అందించి అక్కడికి కొంతమంది చేరుకుని వాళ్ళని రెస్క్యూ చేయడానికి చాలా సమయం పట్టినట్టుగా తెలుస్తోంది.
ఇదేంటి ఇట్లా అయింది?